హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా కమ్మగా ఉండే పప్పు చూపిస్తానండి. ఈ పప్పు వచ్చేసి మనం రెగ్యులర్గా టొమాటో పప్పు ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలాగే సేమ్ అండి. బట్ ఇందులోకి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తున్నాను. ఇది ఆ ఇంగ్రీడియంట్ అందరికీ కూడా తెలిసిందేనండి. చాలా బాగుంటుంది ఫ్లేవరు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ చిన్న కప్పు కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఒక పూటకు మాత్రమే సరిపోయేలాగా నేను ప్రిపేర్ చేస్తున్నాను. కందిపప్పును ఒకసారి బాగా వాష్ చేసుకొని సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులోకి మూడు చిన్న సైజు ఉన్న టొమాటోస్ అయితే కట్ చేసి వేసానండి. బాగా పండినవి తీసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి ఇందులోకి నేను టూ స్పూన్స్ పెసరపప్పు యాడ్ చేస్తున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది పెసరపప్పు వేస్తే, సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే అర టీ స్పూన్ కారం యాడ్ చేశాను. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇది వచ్చేసి మెంతికూర అండి. మనకు మెంతికూర బయట మార్కెట్లో దొరుకుతుంది కదా, అది తెచ్చుకొని చక్కగా వాష్ చేసుకొని ఎండబెట్టుకున్నానండి. ఇలా ఎండబెట్టుకుని ఈ పౌడర్ లాగా చేసుకుని దీన్ని మనము ప్రతి కూరలో కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కూడా అన్నిట్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలా కమ్మగా మంచి ఫ్లేవర్గా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఒక టూ స్పూన్ అంత అయితే యాడ్ చేశాను. ఇక్కడ మనం పెసరపప్పు కూడా యూజ్ చేసాం కదా, పెసరపప్పు వచ్చేసి మనకు ఒంటికి చలవ చేస్తుందండి. చాలా కమ్మగా ఉంటుంది పప్పు కూడా చేయడం వల్ల. ఒట్టి పెసరపప్పుతో కూడా మాత్రమే పప్పు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మనము వేసవి కాలం కాబట్టి అప్పుడప్పుడు పెసరపప్పు తీసుకోవడం వల్ల ఒంట్లో వేడి తగ్గిపోతుందండి, ఒంటికి చక్కగా చలవ చేస్తుంది. అప్పుడప్పుడు పెసరపప్పు కూడా యూజ్ చేస్తూ ఉండండి. హెల్త్ టిప్ అండి, మంచి చేస్తుందని చెప్పాను. ఇక్కడ నేను నాలుగు విజిల్ పెట్టానండి. పప్పు బాగా ఉడికింది మెత్తగా. దీని తర్వాత సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో చక్కగా మెదుపుకొని తాలింపు కూడా పెట్టేశాను. ఎంతో టేస్టీగా ఉండే కమ్మగా ఉండే ఎర్రపప్పు అయితే రెడీ అయిపోయింది. మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసే పప్పు అయినా కూడా కొన్ని కొన్ని పద్ధతుల ద్వారా వేసే ఇంగ్రీడియంట్స్ ద్వారా కూడా టేస్ట్ పెరుగుతుందండి. మనం ఇందులో వాడిన పెసరపప్పు ఇంకా ఎండు మెంతికూర ఆకును వేసాం కదా, దానివల్ల కమ్మదనం అయితే వస్తుంది. ఎంతో రుచిగా టేస్టీగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్కారం. Bye bye.